మహిళల ఆర్థికాభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆవరణలో స్వయం సహాయక సంఘ సభ్యులు 25 మంది మహిళలకు ఎలక్ట్రికల్ బైక్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ స్వయం సహాయక సభ్యుల యొక్క కుటుంబాలకు తోడ్పాటు అందించాలి అనే ఉద్దేశంతో మెప్మా ద్వారా రాపిడో భాగస్వామ్యంతో వివిధ బ్యాంకుల రుణ సదుపాయంతో వీటిని పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. మహిళల భద్రతకు ఇప్పటికే ప్రభుత్వం శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రాఫిట్ తక్కువ ఉంటుంది, ఈవీ వెహికల్ ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా మీరు ఇంట్లో పవర్ ఛార్జింగ్ పెట్టినా కూడా ఆల్రెడీ డే మొత్తం మీద 10 రూపీస్ ఖర్చు అవుతుంది. సో అదే పెట్రోల్ వెహికల్ అయితే 2 లీటర్ 3 లీటర్లు
Power charging లేదా normal charging?
కావచ్చు సార్.
Power charging. ఇప్పుడు వీళ్ళు రోజుకి ఎన్నిసార్లు 150 వెళ్ళాలా?
లేదు సార్, లేదు సార్, మొత్తం మొత్తం మీద అంటే వీళ్ళ మొత్తం ఈఎంఐలో మేము ఒక 1000 రూపీస్ యాడ్ చేయాలంటే మంత్ మొత్తం మీద 150 రైడ్స్ అనేది కంప్లీట్ చేసుకుంటాం.
మంత్ అంటే
Daily 5 rides, 5
daily 5 rides on and average. అంటే ఏంటి 5 రైడ్స్?
అంటే అదే సార్, అంటే ఎవరన్నా రైడ్ public book చేసుకుంటారు కదా,
Public booking, Ola, Uber లాగా
పబ్లిక్ 5 మినిట్సా?
అలా ఏం లేదు సార్. అంటే
కాదు, బుక్ చేసుకుని 5 మినిట్స్లో రావాలా?
అంత టాట్ అయితే పెట్టలేదు సార్, అంత టాట్ అయితే పెట్టలేదు.
నియర్ బై ఉంటేనే వాళ్ళు వస్తారు.
మరి ఏం యాడ్స్ తెగ వస్తున్నాయి ర్యాపిడో మీద. నేను ఐపీఎల్ మ్యాచ్ అంతా కూడా గొడవ అని అంటాడు, 5 మినిట్స్లో పక్కన ఫ్రెండ్ ఉంటాడు షేవింగ్ చేసుకుని, మళ్ళీ ఆడు గొడవ అంటాడు, ఇంకోడేమో స్నానం.
వచ్చింది డెలివరీ.
గొడవ అంటే 2 మినిట్స్.
యాక్చువల్గా మీకు
నిజమా? మొన్న పిజ్జా ఆర్డర్ చేసాము, 10 మినిట్స్ వచ్చింది ఇంటికి.
స్వామి
చాలా సింప్లిఫైడ్ అంటే టైమింగ్స్ ఏమి ఉండవు కదా,
ఫ్లెక్సిబుల్ టైం అండి.
Flexible time.
యాక్చువల్గా వీళ్ళకి స్విగ్గీ జొమాటోలో వచ్చేసరికి టైం స్లాట్స్ ఉంటాయి సార్. మన దగ్గర టైం స్లాట్స్ ఏమి ఉండవు. సో మన దగ్గర ఓపెన్లీ చెప్పాలంటే
ఇప్పుడు దీనికి జీపీఆర్ఎస్ ఉందా
ట్రాకింగ్, GPS tracking,
మొబైల్కి ఉంటుంది సార్, బట్ దీనికి ఉందో లేదో తెలియదు.
అమ్మా?
mobile యాప్లో
దీనికి కూడా ఉందా? జీపీఎస్ ట్రాకింగ్ మీ దగ్గర ఉండాలి.
యాక్చువల్గా మా యాప్లో ఈవెన్ నార్మల్ వెహికల్ కూడా జీపీఎస్ యాప్ ఉంటుంది.
ఉంటదండి. ఎందుకంటే మా అమ్మాయికి ర్యాపిడో బుక్ చేస్తాను సార్, 9:30కి ట్యూషన్ నుంచి ఇంటికి రావడానికి.
అది మీ ఇష్టం.
నాకు జీపీఎస్ ట్రాక్ అవుతానే ఉంటుంది.
మీది జీపీఎస్
లేదు, బ్లూటూత్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్ట్ చేసి దాంట్లో వచ్చేస్తాయి.
సెల్లో
ఒకటి సార్
ట్రాకింగ్ ఉండాలి మీ దగ్గర, అందరి దగ్గర శక్తి యాప్ కూడా ఉండాలి.
ఓకే అండి, ఓకే.
ఇక్కడ అన్ని రోజులు ఒకలా ఉండవు కదా, సేఫ్టీ చూసుకోవాలి.
జీపీఎస్ ట్రాకింగ్ ఉందా బండిలో?
చూపించమ్మా.
ఉందా?
వెహికల్ జీపీఎస్ ఉంటుంది, మొబైల్ యాప్ ఇస్తాం, లైవ్ ట్రాకింగ్ చేసుకోవచ్చు వెహికల్ ఎక్కడ ఉంది అనేది.
వీలు కాదు నేను అనేది, వీలు రన్ చేస్తారు కదా, ఏజెన్సీ దగ్గర కూడా ట్రాకింగ్ ఉంటుంది.
లేదు సార్,
వీళ్ళు ఫోన్లో ఉంటుంది కదా యాప్, మీకు
మాకు ఉంటుంది, మాకు ఉంటుంది సార్.
కెప్టెన్ యాప్, కెప్టెన్ యాప్ ఉంది సార్ వాళ్ళు.
కెప్టెన్ యాప్.
మా దగ్గర కెప్టెన్ యాప్ ప్రాపర్గా ఉంటుంది సార్.
ఇది వచ్చరికి మీకు లేడీస్
మీకు ఉమెన్ కదమ్మా, 25 మంది మీ ట్రాకింగ్ నీకు కంపల్సరీ రికార్డెడ్గా ఉండాలి అంటున్నా.
అవునండి, అవునండి, ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది సార్. ఈవెన్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మేడం ఎవరన్నా కూడా వాళ్ళు రైడ్ బుక్ చేసుకున్న తర్వాత యాజ్ ఏ కస్టమర్ బుక్ చేసుకున్న తర్వాత డ్రాప్ అయిపోయిన తర్వాత మా బ్యాక్ నుంచి కాల్ వెళ్తుంది సార్.
ఉంది. వస్తారు.
సో డ్రాప్ అయ్యారా లేదా సేఫ్గా.